నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఏప్రిల్ పన్నెండా పదమూడా అని చాలా మంది డౌట్లో ఉన్నారు. పౌర్ణమి ప్లస్ హనుమాన్ జయంతి, హనుమంతుడు పుట్టినరోజు ఉంది. ఆ రోజు పాటించాల్సిన విధా విధి విధానాలు ఏంటి అసలు? మళ్ళీ అసలు పన్నెండు తారీఖా పదమూడు తారీఖా గురువు గారు అసలు హనుమాన్ జయంతి?
తప్పకుండా అమ్మ, పౌర్ణమి అనేటువంటిది మనకు ప్రతి నెలలో కూడా ఒకసారి రావడం జరుగుతుంది. నెలకు ఒక పౌర్ణిమ, ఒక అమావాస్య అనేటువంటిది మనకు ఎప్పుడు కూడా రావడం జరుగుతూనే ఉంటుంది. మరి ఇట్టి ఈ చైత్రమాసంలో వచ్చేటువంటి ఈ యొక్క పౌర్ణిమ, ఉగాది తర్వాత వచ్చేటువంటి పౌర్ణిమ మనకు ఎంతో విశేషము.
ఓకే.
శ్రీరామ నవమి తర్వాత వచ్చేటువంటి పౌర్ణిమ, మనకు ఉండేటువంటి పన్నెండు మాసాలు, పన్నెండు నెలలు, పన్నెండు నెలలలో కూడా ప్రతి నెలలో శుక్లపక్షము, కృష్ణపక్షము, మధ్యలో పౌర్ణమి. సో మనకి పౌర్ణమి అత్యంత అద్భుతాలను తెచ్చిపెట్టేటువంటి పౌర్ణిమ. ఈ పౌర్ణిమ రోజు మనకు హనుమత్ జయంతి అంటే హనుమత్ జన్మోత్సవంగా జరుపుకునేటువంటి రోజు. మరి పన్నెండవ తారీఖు పదమూడవ తారీఖు అంటే పంచాంగంలో మనకి ఇచ్చినటువంటిది పౌర్ణమి తిథి ఏప్రిల్ పన్నెండున తెల్లవారుజామున మూడు ఇరవై ఒకటికి ప్రారంభమై మరుసటి రోజు అంటే ఏప్రిల్ పదమూడవ తారీఖు ఉదయం ఐదు యాభై ఒక గంటలకు ముగుస్తూ ఉన్నది. మన సనాతన ధర్మంలో సూర్యోదయము అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్.
అవును.
కనుక ఇక్కడ సూర్యోదయమును మనము తీసుకున్నట్టయితే చైత్ర పౌర్ణిమ పండుగ అనేటువంటిది మనకు పన్నెండవ తారీఖుగా మనకు చెప్పుకోవడం జరుగుతున్నది రెండు వేల ఇరవై ఐదులో. సో హనుమత్ జయంతి అంటే హనుమత్ జన్మోత్సవంగా కూడా చెప్పుకుంటాం. ఇక్కడ మనకు బ్రాహ్మీ ముహూర్తము నాలుగు ఇరవై ఐదు నుండి ఐదు పది వరకు కూడా ఉంది. ఈ సమయంలో దీపారాధన, అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి యొక్క ప్రసన్నాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా మనకు విజయమైనటువంటి ముహూర్తం ఏమిటి అంటే మధ్యాహ్నం రెండున్నర నుండి మూడు ఇరవై ఒకటికి. ఈ సమయంలో hanuman chalisa కానీ దీపారాధన కానీ చేసుకున్న అద్భుతమైన ఫలితం ఉంటుంది. సాయంకాలము మనకు సుమారుగా నాలుగు ముప్పై ఐదు నుండి ఏడు గంటల లోపు దీపారాధన చేసి చక్కగా కూడా సుందరాకాండ పారాయణం చదవడం వల్ల విషయమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇంకా కుదిరితే రాత్రి పదకొండున్నర నుండి పన్నెండున్నర లోపు ఎవరైతే అమ్మవారికి దీపారాధన చేస్తారో విశేషమైనటువంటి ఫలితము లభిస్తూ ఉంటుంది. సో ఈ సమయాలు ఎంతో ఇంపార్టెంట్గా చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కూడా ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో ఈ సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా కూడా మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది ఏమిటి అంటే చైత్ర పౌర్ణమి రోజు ఎంతో శుభప్రదంగా మనకు విష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజించుకోండి అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా పండ్లు కావచ్చును, స్వామివారికి ఖీర్ అంటారు, నైవేద్యంగా పెట్టి చక్కగా కూడా ఆ యొక్క స్వామివారికి అంటే ఇక్కడ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలను కానీ చదువుకోవడం వల్ల అమ్మవారు మనకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని చెప్తున్నారు.
ఓకే.
అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పడం జరుగుతున్నది. ఇక మానసిక ఒత్తిడి అనేటువంటిది ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఉపశమనం పొందడానికి ఈ యొక్క చైత్ర పౌర్ణిమ రోజున శి ఈశ్వరుణ్ణి పచ్చి పాలతో అభిషేకం చేయాలి. అంటే ఆవు పాలు చక్కగా తీసుకొని ఆవు పాలతో ఈశ్వరునికి అభిషేకం చేసి అదేవిధంగా ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు చదువుకొని ఈశ్వరునికి సంబంధించినటువంటి నైవేద్యం అన్నం, కేవలము అన్నం మాత్రమే ఈశ్వరునికి నైవేద్యం పెట్టి చక్కగా దానితో పులిహోర కానీ దద్దోజనం కానీ చేసి నలుగురికి పంచిపెట్టడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కుదిరితే అన్నపూజ, ఈశ్వరునికి అన్నపూజ కూడా చేస్తారు ఈరోజు.
అవును అవును
చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభించేటువంటి ఫలితం ఉంటుంది. కనుక మానసిక ఒత్తిడి నుండి విముక్తి పొందవచ్చును. సో ఓవరాల్గా ఇక్కడ మనకు ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేష ఫలితం.
అవును.
అయితే ఇక్కడ చైత్ర పౌర్ణిమ కూడా ఉంది. మనకు పురాణాల ప్రకారం వానర రాజు కేసరి తల్లి అంజనికి చైత్ర పౌర్ణమి వేళ ఈ యొక్క ఆంజనేయ స్వామి జన్మించాడు. మరి ఈ పర్వదినాన హనుమంతుడిని కూడా స్మరించుకుంటూ సుందరాకాండ పారాయణము లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి hanuman chalisa కానీ, ఆంజనేయ స్వామికి ఆకుపూజ కానీ, ఆంజనేయ స్వామికి అభిషేకం కానీ, విశేషంగా హోమం కానీ, మన్య సూక్తంతో హోమం నిర్వహించుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎలాంటి ఆపదలు ఉన్నా కూడా స్వామివారు మనకు కాపాడుతాడు అనేటువంటి పరిస్థితి. అదేవిధంగా పురాణాల ప్రకారం ఇంకనూ ఈ చైత్ర పౌర్ణమి వేళ కన్నయ్య అంటే మన కృష్ణుడు రాస్ ఉత్సవాన్ని నిర్వహించారట. సో ఈ ఉత్సవంలో వేలాది మంది గోపికలు కూడా పాల్గొనగా వేణుమాధవుడు ఆనందంగా కూడా పాల్గొని నాట్యమాడారట. ఈ పవిత్రమైన రోజున తీర్థయాత్రలకు, ఆలయాలకు వెళ్ళడము, నదీ స్నానాన్ని చేయడము, దానం చేయడము వల్ల లేని వారికి అద్భుతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి కూడా రాత్రి ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు చక్కగా కూడా పూజ చేసి, అదేవిధంగా అమ్మవారికి పరమాన్నం అంటే ఎంతో ప్రీతి, పరమాన్నాన్ని నివేదన చేసి చక్కగా హారతిచ్చి ధూపదీప నైవేద్యాలు వేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రుడికి కూడా మనకు రాత్రి చంద్రుడు అద్భుతంగా కూడా ప్రకాశిస్తాడు. ఆ యొక్క చంద్రుడికి చక్కగా కూడా డైరెక్ట్గా కూడా చంద్రుడికే మనము టెర్రస్ పైకి కానీ మన హాల్ బయట కానీ వెళ్ళి బాల్కనీలో ఆయన నిలబడి చక్కగా కూడా చంద్రుని భగవాన్ని చూస్తూ నమస్కరించుకొని చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచకారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోప శాంతయే అని నమస్కరించుకొని చక్కగా కూడా కాస్త ఈ యొక్క కీర్ను కానీ పాయసం అంటారు దానినైనా కూడా నైవేద్యంగా పెట్టి అందరూ తినడం వల్ల చంద్రునికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితము మనం పొందుతాం.
అవును.
చంద్రుడు అంటే ఏమిటి? మనీ, డబ్బు, మనస్సు, చర్మము, మానసికంగా కొందరు ఇబ్బందులుగా ఉంటారు, ఇవన్నీ కూడా మనకు తొలగిపోతాయి అని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది కనుక సో ఈ ఏది మనకు ఈ యొక్క చైత్ర పౌర్ణమ పన్నెండవ తారీఖు రోజు రాత్రి ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నరకు కుదిరితే వెండి బౌల్ తీసుకోండి, అందులో కాస్త బియ్యాన్ని పోసుకోండి, వెండి నాణాలను వేయండి చక్కగా కూడా, లేదా వెండి చెంబున్నా వెండి చెంబు తీసుకొని అందులో బియ్యాన్ని పోసి దీనిని నార్త్ డైరెక్షన్స్లో పెట్టి దాని ముందు ఒక దీపారాధన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితము, ధన సంబంధితమైనటువంటి ఇబ్బందులు ఏదున్నా కూడా తొలగిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఓకే గురుగారు.
సో ఇదే రోజు ఆంజనేయ స్వామిది కూడా మనకు జన్మోత్సవం ఉంది కనుక తప్పకుండా మనం చెప్పిన సుందరకాండ పారాయణం కానీ, లేదా కుదిరితే వే మన సత్యనారాయణ స్వామి హో వ్రతము కానీ, సత్యనారాయణ స్వామి యొక్క అభిషేకం కానీ, సత్యనారాయణ స్వామి యొక్క కథను విన్నా, సత్యనారాయణ స్వామి యొక్క నామాలను చదువుకున్నా కూడా, ఎందుకంటే ఆంజనేయ స్వామి విష్ణుమూర్తి ఇద్దరిని కలిపి మనము లక్ష్మీదేవి ముగ్గురిని కూడా కలిపి సత్యనారాయణ స్వామిలో చూసుకొని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకోవాలి.
అవును.
ఎక్కడన్నా జరుగుతున్నా అక్కడ వెళ్ళి కథను వినాలి. విశేషమైనటువంటి ఫలితం మీ సొంతం.
ఓకే గురుగారు, పౌర్ణమి గురించి, హనుమాన్ జయంతి గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.